అసెంబ్లీ సాక్షిగా బాలకృష్ణ, కామినేని శ్రీనివాసరావులు వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పై, మెగాస్టార్ చిరంజీవిపై చేసిన అభ్యంతరకర అనుచిత వ్యాఖ్యలపై వినుకొండ మాజీ M L A, Y C P P A C member Bolla Brahmanaidu Vinukonda Y C P కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఘాటుగా స్పందించారు. అసెంబ్లీ సమావేశంలో కూటమి నేతలు ఇలాంటి భాష వాడటం బాధాకరమన్నారు. అహంకారాన్ని చాటి చెప్పుకునేలా అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయని, బాధ్యత వహించాల్సిన చీఫ్ ఆంజనేయులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు.
ఈరోజు అసెంబ్లీలో డబుల్ ఇంజిన్ సర్కార్ అసెంబ్లీ సమావేశాలు చూస్తే చాలా అహంకారంతో అహంకారపూరితమైనటువంటి మాటలు అవన్నీ చూస్తూ ఉంటే వీళ్ళు ఏ స్థాయికి వెళ్ళారో ఈ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కానీ మరి పెద్ద నాయకులు, మరి చూస్తే బాలకృష్ణ గారు లాంటి వాళ్ళు, కామినేని శ్రీనివాసరావు, అసలు ఏంటి ఆ భాష? ఆ వాడు ఒక మాజీ ముఖ్యమంత్రి గారైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఆ భాష మాట్లాడే విధానం, మళ్ళా అక్కడ గౌరవనీయులు పెద్దలు చిరంజీవి గారిని, చిరంజీవి గారు ఆ విధంగా ఆయన్ని మాట్లాడటం, అబద్ధం ఆడమంటే ఆయన ఆడలేని పరిస్థితి. నారాయణమూర్తి గారు చెప్పాడు వాస్తవంగా చిరంజీవి గారితో సహా భారతమ్మ భారతమ్మ కూడా భోజనం వడ్డించిందని చిరంజీవి గారు కూడా చెప్పాడు. ఎంతో గౌరవంగా చూశారు, స్వయంగా భారత గారే భోజనం వడ్డించారని. ఈ మాటల్ని వక్రీకరించి బాలకృష్ణ గారు ఒక ఎమ్మెల్యే, ఒక గౌరవప్రదంగా ఉండేటువంటి ఆయన మాట్లాడిన భాష చాలా బాధాకరం. అసలు అసెంబ్లీ సమావేశాలు లాగలేవు, వాళ్ళ అహంకారాన్ని సాటి చెప్పుకునే విధంగా ఉంది. ఆమె హోమ్ మినిస్టర్ గారు అసలు ఏం భాష మాట్లాడుతుంది, దమ్ముందా ధైర్యం ఉందా అని శాసన మండలిలో మాట్లాడే భాష అసలు ఎంత బాధాకరం అండి. దమ్ముందా రండి, అసలు ఒక హోమ్ మినిస్టర్ అయి ఉండి ఆ విధంగా మాట్లాడటం, మళ్ళీ అది నేను తప్పు ఆ మాటలు తీసేసుకుంటున్నానని ఏం మాట్లాడుతున్నారు? చీఫ్ విప్ గారు ఉన్నారు, మన వినుకొండ ఎమ్మెల్యే గారు, చీఫ్ విప్ గారే వాళ్ళకి ఇస్తారు, వాళ్ళకి సలహాలు సూచనలు పద్ధతులు అన్నీ చెప్తారు. ఆ భాష మాట్లాడుతుంటే దానికి బాధ్యత వహించాల్సింది ఈ చీఫ్ విప్ లాంటి వాళ్ళు. ఈయనే ఇదైతే ఇంక ఈయనే బాధ్యత వహిస్తాడు.